ప్రేమ గొప్పదైతే చరిత్రలోని సమాధుల్లోని కనపడాలి కాని పెళ్లి చేసుకుని పిల్లల్ని కని ఇళ్లల్లో కనపడితే దాని విలువ తగ్గిపోదు. అందుకే ప్రేమెప్పుడూ చరిత్రలోనే ఉంటది, దానికి భవిష్యత్తు ఉంటదు.
రాయనం గారు.
ఏంటండి ఎంఆర్ఓ గారు ఎలా వచ్చారు? రాయన గారు పైన పనిలో ఉన్నారండి, తమరు కూర్చోండి సారు.
కూర్చోవడం కాదయ్యా, ఇదిగో ఆ నూట యాభై ఏళ్ల తాలూకు దస్తావేజులు పట్టుకొచ్చేశాను. రాయనం గారికి రాయనం ఫిషింగ్ యార్డ్ పనులు మొదలు పెట్టుకోవడమే ఆలస్యం. వెళ్ళి త్వరగా పిలవయ్యా.
అలాగే సారు.
మీరు పైకి వచ్చారండి, రండి రండి.
ఏ గోవిందం, గదిలో బేబమ్మ లేదయ్యా, ఖాళీ కుర్చీతో మాట్లాడుతున్నాడు.
ఏం మాట్లాడుతున్నా ఎంఆర్ఓ గారు? ఎదురుగా బేబులు పెట్టుకునే.
ఇంట్లో వాళ్ళకి పిచ్చిగాని పట్టిందేంటి?
అయ్యో రండి సారు, నా మాటిని నా మాటిని రండి సార్.
బయట నుంచి ఎవరినైనా పిలవండి, ఆడు చెప్తాడు నిజమే. అయ్యా అయ్యా రాయనం గారు, అయ్యా రాయనం గారు, తప్పైపోయింది, క్షమించండి. అయ్యా రాయనం గారు, అయ్యా
నా కూతురు ఇక్కడే ఉందని నేను నమ్మాను. ఈ ఇంట్లో ఉన్న సేన నమ్మారు. ఒక ఊరు మొత్తం నమ్ముతోంది. ఇప్పుడు నువ్వు బయటికెళ్ళి నా కూతురు లేదని చెప్తే ఆ నమ్మకం చచ్చిపోదు. ఒక ఊరు నమ్మకాన్ని చంపడమా, ఓ ఎంఆర్ఓని చంపడమా అంటే నేను ఎంఆర్ఓని చంపేస్తా.
అయ్యా రాయనం గారు,
ఏటే
నాకు కూడా బేబం కనపడుతున్నారండి. అయ్యా రాయనం గారు, నేను కూడా మీ వాడినే సార్, మీ క్యాస్టేనండి.
రే, బయట తోసేంట్రా.
పదండి సారు, ముందే ఒప్పుకోవచ్చు కదా.
ఒరే పిచ్చనా కొడక, నిజం చెప్పిన ఎంఆర్ఓని ఎందుకురా కొడతావు? ఆడు చెప్పిందే నిజం. నీ కూతురు ఇంట్లో నుండి వెళ్ళిపోయి ఇయాల్టికి సుమారు ఐదు నెలలైంది. అది ఇంకా ఇంట్లోనే ఉందని ఊరు జనాల్ని మొత్తం.
పరువు గురించి ఆలోచించాల్సిన అవసరం నీకు లేదు. ఎందుకంటే నువ్వు కూతురుతో పాటు కొడుకుని కూడా కన్నావు కదా. నీ పరువు ఎక్కడ తిరిగినా సాయంత్రానికి ఆడి ఇంటి కట్టుకొచ్చేస్తాడు. నాన్న, నేను కూతుర్ని కన్నాను. నా పరువు ఏ ఊళ్ళో తిరుగుతుందో తెలియకుండా ఈ ఊళ్ళో తిరగడం ఎంత కష్టమో నీకు తెలుసా? తెలుసా? దొరికితే ఆడు సావాలా, లేదంటే నేను సావాలా? ఏటే
జ్వరం కూడా వచ్చేసినావు.
అరా ముసలి, జ్వరం ఉన్నదని ఏటకు రావద్దన్నాను కదా, ఎందుకు వచ్చా? ఇప్పుడు వెళ్ళలేదనుకో మళ్ళీ సాయంకాలం వచ్చి పొడిస్తాను. చిట్టు రాసి మీ ముసలి దగ్గరికి ఇస్తాను.
ఈ ఇవాళ కూడా చేపలు మనకి. అమ్మా వాళ్ళ ఒకటే, సంద్రం ఒకటే, పడవ ఒకటే. వాళ్ళకి పాటు పడిపోతున్నది, మనకు పడతలేదు.
ఈ రోజు కూడా ఉట్టి చేతులతో వెళ్ళిపోవాల్సిందేనేట్రా.
ఉత్తి చేతులతో వెళ్ళడం ఎందుకురా? ఎల్లా లొలలు కోసేస్తే వాళ్ళు కూడా తోడొచ్చేస్తారు.
ఆ మాయాపట్నం వాళ్ళు మన వాళ్ళని మళ్ళా కొట్టేశారు.
మా ఊర్లోకి వచ్చి మా వాళ్ళనే కోయడానికి మీ నలుగు మీ ఇద్దరికి మీ ఇద్దరికి ఎంత ధైర్యం రా?
నలుగురు ఉంటే ఇద్దరు ఇద్దరు అంటావేట్రా?
నలుగురులో గా ఉంది కదా, మా వాడికి గాచరం నోరు తిరగదులే.
ఉంటే గా ఉంటే
అందుకే మీ నలుగురిని ఇద్దరిద్దరు ఇడిదీసి ఆర్నింగ్ ఇచ్చేస్తున్నాడు.
కోసిన వాళ్ళకి పోయిన చేపలకి మొత్తం డబ్బులు కట్టండి రా. కట్టండి.
మేమెందుకు కట్టాలి? మేము కొయ్యడం మీరు ఏమైనా చూసారా?
నేను స్నానం చేసి అన్ని వచ్చేస్తాను, రెడీ అయిపోరు.
మన సంతలో లంగా జాకెట్ చూసానే, బాగుంది.
నీ బిందులాగా పోమందే. పో పోవే.
అత్తమాను ఆడెనకాల పడ్డమేనేటే, పని పట్టలేదా నీకు?
నా సొక్క అయితే కనపట్లేదు.
అలిమేసే దగ్గర మాయపట్నం వాళ్ళతో ఏదో గొడవెట్టుకొచ్చావంట.
అబ్బా ఆపనా, నా పొద్దు పొద్దున మొదలెట్టేసావు. నా సొక్క కనపడి నేను ఎత్తుకుంటుంటే.
ఈ సొక్కరా?
ఏ సొక్కారా?
ఈ సొక్క గేటు నిచ్చేది.
అదే అదే
రాత్రంతా కష్టపడి ఇస్త్రీ చేసి పెట్టుకుంటే.
బయటికి వెళ్ళాలా నేను? అరే ఏమైంది ఇప్పుడు? ఇంకో సొక్క లేదట నీకు?
లేదు.
ఏట్రా ఇది?
ఇప్పుడు చూడు, కష్టపడి ఇస్త్రీ చేసుకుని మొత్తం పోయింది.
అరే అరే ఆసి ఆసి, బయటికి వెళ్లే ముందు బైబిల్లో వాక్యం సరి వినిపించాలరా.
ఆ బైబిల్ నిండా స్పీడ్ బ్రేకర్లే, నేను చదవలేను.
నీకు పలకనెక్షన్ వదిలేసి మిగిలింది సరి వినిపించరా.
అబ్బా నాకు చాలా పని ఉంది అన్న.
ఇంకేం సేపు వచ్చేస్తుందా? వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
పోలేరు, బాగున్నా?
ఆడికేం తెలుసా? బస్సు వెళ్ళిపోతుంది రా, బస్సు వెళ్ళిపోతుంది. బండి తీరా బాబు, బీగ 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 పద. పోనీ పోనీ.
ఇటు అయిపోయిందంటావా?
లేదురా, అటు ఉన్నట్టుంది. పోనీ పోనీ.
పోనీతున్నాలే.
డ్రైవర్ గారు చూస్తున్నారా, జాగ్రత్త జాగ్రత్త పోనీ. పోనీరా. అరే ఇదే ఇదేంటి దీని మూమెంట్కి ఏమైపోయినది?
తెప్పిసిందా బండి? ఏం చేశారు దీన్ని? చెయ్యి దీనమ్మా.
చూసుకో చూసుకో చూసుకో.
సరే సర్లే.
అమ్మా సూపర్ ఉన్నావు తెలుసా?
కనకం.
ఆ అయ్యా,
కళ్ళద్దాలు ఎక్కడ పెట్టారే?
మీ తాతయ్య గారు ఒకరమ్మా, రోజు నన్ను తిడుతూనే ఉంటారు, అరుస్తూనే ఉంటారు. ఆ వస్తున్నాను అయ్య గారు.
కోప్పడకు కనకం, త్వరగా ముసల్దాన్ అయిపోతావు మా తాతయ్యలాగా.
కనకం
తాత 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 కోప్పడకు తాత, ఇంకా ముసలాడు అయిపోతావు.
అలాగే.
ఇలా కూర్చో.
నాకు వయసు వచ్చి ముసలోన్నాయనమ్మా, కాపు వచ్చి కాదు.
లేదు తాత, నువ్వు వయసు వచ్చిన దానికన్నా ఎక్కువ ముసలాడు అయిపోయావు. సెవెంత్ క్లాస్ లో మా టీచర్ చెప్పింది, కోప్పడితే ఏవో హార్మోన్స్ మారిపోయి చర్మం ముడతలు పడిపోతుందంట. అంత కోప్పడతావు కాబట్టే నా చిన్నప్పటి నుంచి నువ్వు ముసలాడిలాగే ఉన్నావు.
ఏ ఆగవే, మొత్తానికి నీ పంతం నెగ్గించుకున్నావే. మా ఆయన ఒప్పించి టౌన్లో కాలేజ్ జాయిన్ అయిపోయావు. ఎప్పుడు ఊరికి రాని బస్సు నీకోసం ప్రత్యేకంగా మా ఊరికి రప్పించేశాడే. మామూలుగా లేవే. అయినా ఉన్న బరువులు చాలవటే కొత్త బరువులు మోయడానికి. ఆ బ్యాగిటి, ఆ బ్యాగిటి ఈ
ప్లీజ్ వదులు జన బాబా.
ఏ బేబమ్మా,
ఒలే నూకాలమ్మా.
చెప్పండి ఫాదరయ్య గారు.
పోయిన వారం దేవుడేం చెప్పాడు?
మర్చిపోయిన ఫాదరయ్య గారు.
ఫాదరయ్య గారు ఇవాళ లోకాల మీద పగట్టేసినట్టున్నాడు రా.
నువ్వు మూసుకోరా తాలింపు.
అందరూ ఓసారి బైబిల్ తీయండి.
ఓలైనా ప్రేమించిన అమ్మాయి బాబు కనపడకుండా తిరుగుతాడు. నువ్వేట్రా బాబా ప్రేమించిన అమ్మాయికే కనపడకుండా తిరుగుతావు? పదేళ్ళ నుంచి గుండె కింద ప్రేమించేస్తున్నారా బాబా పిల్లని.
ఒరే ఓ పాలి చూసేసింది అనుకో, అవును కదా తేల్చేస్తుంది. అవునంటదని చెప్పలేం, కాదంటే మళ్ళీ చూడలేం. అందుకే చూడకుండా ప్రేమించేస్తున్నారా.
నీ మూమెంట్ బానే ఉంది. ఆ పిల్ల అంకాలు నువ్వు, నీ అంకాలు నేను తిరిగి తిరిగి తెడ్లు అరిగిపోతున్నా ఇక్కడ.
ఒరే తాలింపు, గోలట్టుకో.
ఓ బాబా ఫాదర్ గారు పగట్టేసిలా ఉన్నాడు.
ఆది కాండం మూడో అధ్యాయం. ఆదిలో దేవుడు ఆదామును సృష్టించాడు. ఆ తర్వాత ఆడి గాలికి తిరుగుతుంటే అలా తిరిగి తిరిగి పిచ్చోడైపోతాడేమో అని భయపడి, ఒరే ఆదాము ఇలా రా అని పిలిచి, కొద్దిగా నొప్పెడతాది భరించు అని చెప్పి వాడి పక్క చెముకుని ఇరిచి అవ్వను తయారు చేశాడు. అది బైబిల్ నందు ఆడపిల్ల పుట్టుక గురించి దేవుడు చెప్పిన మాట.
ఆడపిల్ల కావాలంటే పక్కింటి కుట్టేసుకున్నమాట.
అలా చెప్పారా?
అదేట్రా మరి మన ఊర్లో అబద్ధాలు ఆడితేనే ఆడపిల్ల పుడతారంటారు.
అవునా? ఒరే అబద్ధాలు ఆడితేనే ఆడపిల్ల పుడతారంటే మరీ ఇంత అందత్తి పుట్టిందంటే మినిమం వీళ్ళు బాబు మర్డర్ ఏమైనా చేసి ఉంటాడేట్రా?
బాగా తీయగా ఉందిరా గోవిందు.
అయ్యా
పందారు ఎక్కువైపోయినట్టుంది.
చూసుకోదయ్యా, ఇంకోటి తెస్తాను.
అవసరం లేదు కానీ.